Welcome back to our channel Itlu me andhra ammai. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ కూడా చేయండి. ఈరోజు అయితే నా henna application అనేది చూపిస్తున్నాను. అప్లై చేసే ముందు నా హెయిర్ కండిషన్ అనేది చూపిస్తున్నాను. ఈరోజైతే henna కోసం నేను anoos వాళ్ళది black expert henna అయితే తీసుకుంటున్నాను. నేను చాలా అంటే చాలా హెన్నాస్ అయితే ట్రై చేశాను, but this is the best అనిపించింది నాకు.
black expert hennaలో అయితే మనకి 2 ప్యాకెట్స్ అయితే వస్తాయి. ఒకటి వచ్చేసి స్టెప్ 1 గ్రీన్ కలర్లో ఉంది కదా, అది స్టెప్ 1. బ్లాక్ కలర్లో ఉండేది స్టెప్ 2. ఫస్ట్ స్టెప్ 1ని మిక్స్ చేసుకోవడానికి ఆ పౌడర్, henna పౌడర్ని మిక్స్ చేసుకోవడానికి ఇక్కడైతే బీట్రూట్ జ్యూస్ని అయితే యూజ్ చేస్తున్నానండి. నా వాయిస్ చండాలంగా ఉంది, ఎక్స్క్యూజ్ చేయండి, కోల్డ్ అయ్యి చాలా ఘోరంగా వినిపిస్తుంది. కొంచెం బీట్రూట్ అయితే పక్కన పెట్టుకున్నాను ఫేస్కి అప్లై చేసుకోవాలని చెప్పి. చాలా చాలా బాగుంటుంది బీట్రూట్ అనేది ఫేస్కి అప్లై చేస్తే. నేను ఇన్స్టెడ్ ఆఫ్ అంటే స్ట్రైనర్ని యూజ్ చేసే బదులు ఇలా క్లాత్ని యూజ్ చేయడం వల్ల చాలా ఈజీగా ప్రాసెస్ అయిపోతుంది, మెస్సీగా అస్సలు అవ్వదు, వన్ డ్రాప్ కూడా వేస్ట్ అవ్వదు, ట్రస్ట్ మీ. చాలా అంటే చాలా బాగా యూజ్ అవుతుంది. ఆ స్ట్రైనర్లో ఏంటంటే సగం పడిపోతూ సగం ఉంటూ గజిబిజిగా తయారవుతుంది. ఇలా స్ట్రైన్ చేసుకోవడం వల్ల చూసారా ఎంత పొడిగా అయిపోయిందో, ఒక్క చుక్క కూడా మిగలలేదు అందులో వాటర్. ఫస్ట్ వచ్చేసి దానిపైన స్టెప్స్ ఉంటాయండి, చూసుకోండి ఏ స్టెప్ ఫస్ట్ సెకండ్ అని. నేను ఫస్ట్ టైం ఈ anoos henna తెచ్చుకున్నప్పుడు సెకండ్ స్టెప్ని ఈ బీట్రూట్ పౌడర్లో మిక్స్ చేసేసాను. దానివల్ల వెంటనే అప్లై చేసేసుకున్నాను త్వరగా చూసుకొని. కొంచెం కొంచెం వాటర్ అనేది బీట్రూట్ జ్యూస్ అనేది యాడ్ చేసుకుంటూ నేను ఇలా మిక్స్ చేసుకుంటున్నాను.
ఇలా మిక్స్ చేసుకోండి.
ఇలా బాగా మిక్స్ చేసుకోవడం వల్ల ఉండలు లేకోకుండా బాగా మెత్తగా ఉంటుంది. కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ, అదే బీట్రూట్ జ్యూస్ యాడ్ చేసుకుంటూ కలుపుకోండి. వీటిని మరీ నీళ్ళగా కలుపుకోకండి, కారిపోయి కింద పడిపోతూ ఉంటుంది. గంట జారడు అంటారనమాట. ఇలా ఈ కన్సిస్టెన్సీలో కలుపుకున్నారంటే ఒక హాఫ్ అన్ అవర్ ఆగి మనం పక్కన పెట్టేసరికి కాస్త గట్టి పడుతుంది. దయచేసి నీళ్ళగా మాత్రం కలుపుకోకండి, చాలా అంటే చాలా కారిపోతుందంతా. సెకండ్ henna పౌడర్ని కలుపుకోవడానికైతే ఇక్కడ టీది ఉంటుంది కదా, డికాషన్ యూజ్ చేస్తున్నానండి. మీతో ఏ టీ పౌడర్ ఉంటే ఆ టీ పౌడర్ డికాషన్ తీసుకొని మిక్స్ చేసేసుకోండి. మనకు మోస్ట్లీ henna అప్లికేషన్లో చాలా అంటే చాలా ఇంపార్టెంట్ ఏంటంటే వాటిని ఎలా మిక్స్ చేసుకోవాలి, ఎంతసేపు వాటిని పక్కన పెట్టాలన్నది చాలా ఇంపార్టెంట్. ఇందులో వచ్చేసి ఫస్ట్ స్టెప్ ఏంటంటే, ఫస్ట్ స్టెప్ కలుపుకున్న తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ ఆగి ఈ సెకండ్ స్టెప్ మనం అప్లై చేసుకుంటాం అనే ముందు వీటిని మిక్స్ చేసుకోండి. ఎందుకంటే బ్లాక్ ఎక్స్పర్ట్ని ఎక్కువసేపు కలిపిన తర్వాత ఉంచకూడదంట, వెంటనే అప్లై చేసుకోవాలి. చూసారా నా హెయిర్స్ అనేది ఎంత షైనింగ్గా ఉన్నాయి. నేను ఇదే యూజ్ చేస్తాను, నాకైతే చాలా బాగా వర్క్ అవుతుంది. ఫస్ట్ మనం henna అప్లై చేసుకునే ముందు ఎప్పుడైనా కానీ కాస్త ఆయిల్ అనేది అప్లై చేసుకొని ఒక 10 మినిట్స్ దాకా మీ హెయిర్స్ అనేది వదిలేయండి. అలా అని అయితే వాళ్ళే గ్లౌజెస్ ఇచ్చారు. ఈ గ్లౌజెస్ వల్ల మనకి చాలా హెల్ప్ అవుతుంది. కానీ ఇందులో ఉన్న మ్యాజిక్ ఏంటంటే ఈ hennaలో నాకు బాగా నచ్చింది. మన ఫేస్ పైన ఏదైనా అప్లై అయినా కూడా అస్సలు ఏమీ మార్క్స్ అనేవి పడవన్నమాట. ఇలా ఫస్ట్ రెండింటిని నార్మల్గా henna ఏంటంటే 2 మెథడ్స్ ఉంటాయి. ఫస్ట్ అయితే ఈ ఏదైతే బీట్రూట్ పౌడర్ని మిక్స్ చేసామో, సారీ బీట్రూట్ జ్యూస్ మిక్స్ చేసి కలిపి పెట్టామో వాటిని ఫస్ట్ అప్లై చేసి నెక్స్ట్ డే బ్లాక్ ఎక్స్పర్ట్ని అప్లై చేస్తారు. అలా ఏం అవసరం లేదు. ఫస్ట్ బీట్రూట్ కలిపిన మిక్స్చర్ని అప్లై చేసి దాని వెంటనే మీరు బ్లాక్ ఎక్స్పర్ట్ని అప్లై చేయాలి. సెకండ్ స్టెప్ అంటే ఫస్ట్ స్టెప్ ఫస్ట్ లేయర్ up చేయాలి ఆ బీట్రూట్ కలిపిన henna తో. నెక్స్ట్ వెంటనే వాటిపైనే మనం ఇది black expert మిక్స్ చేసి పెట్టాం కదండి, వాటిని అప్లై చేసుకోవాలి. దానివల్ల మీరు 2 టైమ్స్ అప్లై చేయాల్సిన అవసరం లేదు. చాలామంది ఏంటంటే ఫస్ట్ డే ఇది అప్లై చేస్తారు, నెక్స్ట్ డే ఆ black expert అప్లై చేస్తారు. దానివల్ల హెయిర్స్ బ్లాక్ అవ్వమంటారు. అలా ఏం లేదు. నేను దగ్గర దగ్గర ఒక 6 మంత్స్ నుంచి ఈ henna ని అయితే యూజ్ చేస్తున్నాను. నాకైతే నేను వెంటనే అది అప్లై చేసిన వెంటనే ఇది కూడా అప్లై చేస్తానన్నమాట. నేను ఈ అప్లికేషన్ అనేది చేసుకునే ముందు ఫస్ట్ ఈ anoos henna ని తీసుకున్న ముందు వాళ్ళ సిస్టర్ గైడ్ చేశారు కదా anoos మ్యామ్, వాళ్ళది గైడ్లైన్స్ అయితే చూశానన్నమాట. వాళ్ళు కూడా అంతే ఇలానే చెప్పారు, ఇలానే మిక్స్ చేయండి అని చెప్పారు. ఫస్ట్ లేయర్ అప్ వచ్చేసి బీట్రూట్ ఏదైతే మిక్స్ చేసి పెట్టామో వాటితో లేయర్ అప్ చేయాలి. సెకండ్ లేయర్ అప్ వచ్చేసి బ్లాక్ ఎక్స్పర్ట్ని లేయర్ అప్ చేయాలన్నమాట. నీట్గా పాయలు పాయలుగా తీసుకొని హెయిర్ అంతా రూట్స్ అంతా అప్లై చేసుకోండి. ఫస్ట్ వచ్చేసి మీ ఫోర్ హెడ్ సెషన్ అంతా కంప్లీట్ చేసుకోండి. తర్వాత బ్యాక్ సైడ్ అప్లై చేసుకోవాలి. అప్లై చేసుకునే ముందు కొన్ని రూల్స్ అయితే చెప్తానండి. ఫస్ట్ మీరు డ్రై హెయిర్తో అస్సలు అప్లై చేసుకోకండి. దానివల్ల ఏంటంటే మన హెయిర్స్లో ఉన్న తేమ అనేది పీల్చేసుకుంటుంది అనమాట. సో లైట్గా అప్లై చేసుకోండి, మరీ హెవీగా కాకుండా ఆయిల్ జస్ట్ చేతికి తడి చేసుకుంటే ఎలా అవుతుందో అలా తడి చేసుకొని ఆయిల్ని లైట్గా అప్లై చేసుకొని మసాజ్ చేసుకోండి. సెకండ్ ఏంటంటే henna application అనేది నీట్గా ఉండాలి. అండ్ వాటిలో యూజ్ చేసే కూడా నీట్గా యూజ్ చేసుకోవాలి. అంటే ఉండలుగా లేకోకుండా బాగా పలుచగా అప్లై చేసుకోవాలండి. అండ్ మరీ వాటరీ కన్సిస్టెన్సీలో అస్సలు అప్లై చేసుకోకండి. మన ఫేస్ మీద ఫుల్ కారిపోయి చిందర వందరగా అయిపోతుంది. ఒక గట్టిగా అంటే అంత నీళ్ళగా ఉండకూడదు, అంత గట్టిగా ఉండకూడదు. మనం ఇలా స్పూన్తో కిందకేస్తే జారి కింద పడాలి, అంతే, కారిపోకూడదు. అదే గంట జారుడు అనేది అనమాట. మీరు నీట్గా సెషన్స్ తీసుకునే ముందు కూమ్తో అయినా నీట్గా సెషన్ తీసుకోవచ్చు, లేదంటే చేతితో అయినా తీసుకోవచ్చు. మీకు ఎలా కన్వీనియంట్ ఉంటే అలా యూజ్ చేసుకోండి. ఈ henna అప్లై చేసుకోవడం వల్ల బెనిఫిట్స్ ఏంటంటే జుట్టు రాలడం ఆగిపోతుందండి. నాకైతే చాలా అంటే చాలా హెయిర్ ఫాల్ ఉండేది. ఇది అప్లై చేసుకోవడం మొదలుపెట్టాక నాకు హెయిర్ ఫాల్ అయితే చాలా వరకు తగ్గింది. మార్కెట్లో చాలా henna పౌడర్స్ అయితే ఉన్నాయి, బట్ anoos వాళ్ళది చాలా బాగుంటుంది బ్రాండ్, చాలా న్యాచురల్ వేలో ఉంటాయి. ఇంకొకటి చెప్పా కదా స్టార్టింగ్లోనే, ఇది ఫేస్కి నార్మల్గా అప్లై చేసుకుంటే ఫేస్ మార్క్స్ లాగా పడిపోతుంది కదా. మనం ఎక్కడి వరకు అయితే henna అప్లై చేసామో అక్కడ ఇలా బ్లాక్గా.
ఇదైతే అస్సలు పడదు. అస్సలంటే అస్సలు పడదండి. మీరు henna అప్లై చేశారని మీరందుకు మీరు నోరు తెరిచి చెప్పేంత వరకు ఎదుటి వాళ్ళకి అర్థం కాదనమాట henna అప్లై చేశారని. అంత బాగా ఉంటుంది. బ్లాక్నెస్ వస్తుందా అంటే ఫస్ట్ అప్లికేషన్లో మాత్రం అంత బ్లాక్గా అనిపించదు. లైట్గా మన హెయిర్స్ ఏదైనా వైట్ హెయిర్స్ ఉంటే లైట్గా గ్రేయిష్ అయిపోయి మంచి షైనింగ్ వస్తుంది. అండ్ ఇది అప్లై చేసుకున్న తర్వాత ఒక 1 అవర్ మీరు వదిలేసేయండి. 1 అవర్ మ్యాక్సిమం వదిలేసేయండి. అంతకంటే ఎక్కువ కావాలన్నా పెట్టుకోవచ్చు. మ్యాక్సిమం ఒక 1.5 అవర్, అంతకంటే ఎక్కువసేపు పెట్టుకోకండి. అండ్ henna ని ఎప్పుడైనా కానీ అప్లై చేసుకున్న తర్వాత డ్రైగా వదిలేస్తారు. అంటే దానిపైన క్యాప్ ఏం పెట్టకుండా వదిలేస్తారు. అలా అస్సలు చేయకూడదంట. ఎందుకంటే అవి ఎండిపోయి మన హెయిర్స్లో ఉండే తేమనంతా పీల్చేసుకొని మన హెయిర్స్ని ఇంకా రఫ్ చేస్తుంది. మీరు ఏంటంటే ఈ henna అప్లై చేసుకున్న తర్వాత మనకి ఈ అనూస్లో ఎలా అంటే వీళ్ళు క్యాప్ ఇస్తారు మనకి నీట్గా పెట్టుకోవడానికి. ఇన్ కేస్ మీకు క్యాప్ రాలేదంటే మాత్రం కవర్ ఉంటుంది కదా, నార్మల్ ప్లాస్టిక్ కవరు, అది వేసేసుకోండి. బ్యాగ్స్ మామూలుగా మనం గ్రాసరీకి వెళ్తే ఇస్తారు కదా, వాటిని అప్లై చేసుకోండి. నేను ఇక్కడైతే ఎక్స్ట్రా పడిందంత క్లీన్ చేసుకుంటున్నాను. బెస్ట్ ఏంటంటే మనకు కొంచెం అంటే కొంచెం కూడా అవ్వదండి ఫేస్కి. ఇన్ కేస్ అప్లై అయినా కూడా మనకు అవన్నీ వాటి స్ట్రెయిన్స్ కానీ ఏమీ కానీ ఉండవు. ఇలా నీట్గా పెట్టేసుకొని మీరు నీట్గా కవర్ చేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ అలా వదిలేయండి. షాంపూతో వాష్ చేయకండి ఫస్ట్ డే మాత్రం. ఒక నెక్స్ట్ డే కాస్త ఆయిల్ అప్లై చేసి మీరు లైట్గా హెయిర్ వాష్ అనేది చేసుకోండి. దానివల్ల ఏంటంటే మీ కలర్ అనేది, హెయిర్ కలర్ అనేది చాలా రోజులు అనేది ఉంటుంది. కూమ్ చేయకముందు, కూమ్ చేసిన తర్వాత నా హెయిర్స్ ఎలా ఉన్నాయి చూడండి, ఎంత షైనింగ్గా ఉన్నాయి కదా. మీరు నెక్స్ట్ డే కాస్త, ఫస్ట్ డే మాత్రం కాస్త రఫ్గా అనిపిస్తుంది, మీరేం భయపడకండి. నెక్స్ట్ డే కాస్త ఆయిల్ చేసి అప్లై చేసి వాష్ చేసిన తర్వాత ఇంకా స్మూత్గా అనిపిస్తాయి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందనేది కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఈ వీడియో నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి.